హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. PM కిసాన్ యోజన ద్వారా 9.8 కోట్ల మంది రైతులకైతే 2000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అనేది అందుతుందండి. 20వ విడత 2025 మే లేదా జూన్ నెలలో విడుదల కానుందనేది సీఎం గారు అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. అలాగే కేవైసీ కూడా పూర్తి చేయాలి తప్పనిసరిగా అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇలా గవర్నమెంట్ నుంచి కొత్త కొత్త అప్డేట్లు మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఈ వీడియోలో ఉన్న పూర్తి సమాచారం మీకు తెలుస్తుంది. ఇక వివరాలలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. PM కిసాన్ యోజన పథకం ద్వారా దేశవ్యాప్తంగా 9.8 కోట్ల మంది రైతులకైతే ఎంతో ప్రయోజనం పొందుతున్నారని చెప్పడం అయితే జరిగిందండి. ఈ పథకంలో భాగంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో 2000 రూపాయల చొప్పున జమ కానున్నది. రైతులు ఈ పేమెంట్ స్టేటస్ను అధికార వెబ్సైట్లో సులభంగా చెక్ చేసుకోవచ్చండి. ఇది రైతులకు సరైన సమయం వచ్చినప్పుడు పథకం నుంచి లభించే మొత్తాన్ని తెలుసుకోవడమే అనువైన మార్గం అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ పథకం కింద రైతులకు నిరంతరం ఆర్థిక సాయమే పొందడానికి కేవైసీ ప్రక్రియను పూర్తి చేయడమే లక్ష్యమని చెప్పడం అయితే జరిగిందండి. రైతులు ఈకేవైసీ ప్రక్రియను ఆన్లైన్లో ఓటీపీ, బయోమెట్రిక్ లేదా ఫేస్ ద్వారా త్వరగా పూర్తి చేయవచ్చు. ఈ ప్రక్రియ పూర్తి చేయడం ద్వారా వారు ఈ పథకం యొక్క అన్ని ప్రయోజనాలు సులభంగా పొందగలుగురని చెప్పడం అయితే జరిగిందండి సీఎం గారు. ఈ పథకంలో కేంద్ర ప్రభుత్వం 20వ విడతను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ 20వ విడత నగదు జమ అవ్వడం 2025 మే లేదా జూన్ నెలలో జరుగుతుందని అంచనా అయితే వేశారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇది రైతులకు మరింత ఆర్థిక సాయం అందించడానికి ఎంతో ఉపకరిస్తుంది. రైతులు ఈ క్రమంలోనే వారి ఖాతాలో డబ్బులు జమ అవ్వడం కోసం మరింత శ్రద్ధ వహించాలని ఉంటుందనే చెప్పడం అయితే జరిగింది. PM కిసాన్ యోజన 2019 ఫిబ్రవరి నెలలో ప్రారంభమైందని చెప్పడం అయితే జరిగిందండి. ఇది వ్యవసాయ రంగంలో మక్కువ పెట్టిన మరియు చిన్న రైతులకు ఆర్థిక అవసరాలను తీర్చడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న పెద్ద కృషి అనేది చెప్పడం అయితే జరిగింది. ఈ పథకంలో ప్రతి అర్హుడైన రైతులు ప్రతి ఏడాదికి 6,000 ఆర్థిక సాయం అందించే ప్రక్రియను ప్రారంభించారు. ఈ మొత్తం రైతుల ఖాతాలో 3 విడతలుగా 4 నెలల వ్యవధిలో విడతల వారీగా 2,000 రూపాయల చొప్పున జమ కానున్నాయని చెప్పడం అయితే జరిగిందండి. PM కిసాన్ యోజన ద్వారా 19వ విడత పంపిణీ ఫిబ్రవరిలో విజయవంతంగా జరిగిందని అందరికీ రైతులకైతే వెల్లడించడం అయితే జరిగిందండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ విడత ద్వారా 9.8 కోట్ల మంది రైతులు లబ్ధి పొందుతారు. అందులో 2.41 కోటి మంది మహిళలు కూడా భాగస్వాములయ్యారు. ఇది మహిళా రైతుల ప్రతిష్టాత్మకంగా ప్రోత్సహించే ఒక మంచి సూచన అండి. మొత్తం 22,000 కోట్ల రూపాయలు DBT ద్వారా నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది.
కేంద్ర ప్రభుత్వం తాజాగా రైతులకు PM కిసాన్ అధికార వెబ్సైట్లు తమ సమాచారాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలని సూచిస్తుంది. ఈ వెబ్సైట్లో రైతులకు తమ అర్హత, అప్లికేషన్లు, పేమెంట్ స్టేటస్ వంటి అన్ని వివరాలు సులభంగా తెలుసుకోవచ్చు అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. అధికార వెబ్సైట్లో నమోదయ్యే ప్రతి రైతు కూడా తమ వివరాలు తాజాగా సమాచారం ప్రకారం అప్డేట్ చేయాలని ప్రభుత్వం అయితే సూచిస్తుంది. తద్వారా పథకం మరింత ప్రయోజనకరంగా మారుతుందని అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కంపల్సరీగా ఈకేవైసీ చేయించుకోవాలని అయితే సీఎం గారు వెల్లడించడం అయితే జరిగిందండి. కాబట్టి ఈకేవైసీ చేయించుకున్నట్లయితే మీరు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకానికి అర్హులుగా ఉంటారని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇలా గవర్నమెంట్ నుంచి మరిన్ని అప్డేట్లు మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాము.